వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాటాలు. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
మనము ఆర్బీఐ మన సం మన సంఘాల నుండి మనమే ఇవాళ ఒక ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అది విద్యారంగంలో కూడా ఒక విప్లవం తీసుకురాబోతున్నాం. ఎట్లా? ఒక బయట కోచింగ్ పోతే యాభై వేలు అవుతుంది మనకు, నీట్ కానీ మిగతా క్లాట్ కానీ. కానీ మనము యాప్ క్రియేట్ చేస్తున్నాం. ఆ యాప్ ద్వారా కేవలం మనం మన పిల్లలకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలనే మనం అది ప్రొవైడ్ చేయబోతున్నాం మెటీరియల్. సో అంటే వాళ్ళు యాభై వేలు పెట్టి పోవాల్సిన అవసరం, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే యాప్లో ఎంట్రీ కావచ్చు. సో వెయ్యి రూపాయలకు నలభై తొమ్మిది వేలు సేఫ్ అవుతుంది మనకు. అట్లా రా రానున్న రోజుల్లో మన వాళ్ళని విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రంగంలో, అన్ని రంగాల్లో ఎంపవర్ చేస్తూ పొలిటికల్ రంగంలో కూడా, కేవలం రాజకీయాల కోసమే కాదు ఇది. R B I is not meant for only politics. B B I is not meant for only politics. It is meant for emancipation of individuals in education, in employment, in everything. అంటే ఒక మనిషి జీవించడానికి కేవలము వాళ్ళకి ఉపాధి లేకపోతే జీవించడు, ఉద్యోగం లేకపోతే జీవించడు. వాళ్ళ కుటుంబంలో ఏదో ఒకటి ఉండాలి. కాబట్టి మన పార్టీ అది అన్ని క్రియేట్ చేస్తుంది. మన ఉద్యోగం క్రియేట్ చేస్తుంది, ఉపాధి క్రియేట్ చేస్తుంది, మన పార్టీ అధికారాన్ని క్రియేట్ చేస్తుంది, ఎమ్మెల్యేలు తయారు చేస్తుంది, ఎంపీలను తయారు చేస్తుంది. ఈ రకంగా కుటుంబం మొత్తాన్ని బాగు చేస్తుంది. నీ ఓటును మాత్రమే వాడుకొని వదిలేయదు. నీ ఓటు వాడుకొని వదిలేస్తే మిగతా పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నేను ఓటుగా వాడుకొని వదిలేస్తాయి, నీ నాకు డబ్బులు ఇచ్చి వదిలేస్తాయి. కానీ నీ జీవితాన్ని బాగు చేసే పార్టీ ఏకైక పార్టీ అని ఉంటుందంటే అది ఆర్పిఐ. అది కూడా బహుజన్ అలయన్స్ ద్వారా. అది ఒక్క పార్టీ కాదు, ఒక అలయన్స్ పార్టీ లాగా మనం తీసుకురాబోతున్నాం. ఈ కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చిన ఒక్కసారి భగవాన్ గారికి చెప్పండి, big clap big clap for our Bhagwan Saab Navai Saab. And tremendous you know ideas he's having, economical empowerment, political empowerment and also social empowerment is is giving for our communities. Being a millionaire, మన దాంట్లో మిలియనేర్ అయ్యి కూడా డబ్బులు బాగా డబ్బులు సంపాదించాలనుకుంటాడు, అవును కదా? వేల కోట్లు ఉంటే వంద లక్షల కోట్లు సంపాదించాలనుకుంటాడు. కానీ ఇంకా ఆయన వరకు బిజినెస్ ఆపేసి సమాజానికి సేవ చేయడానికి వచ్చాడు. కాబట్టి ఈ తెలంగాణ సమాజానికి మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఒకటే ఏర్పాటు చేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో తెలంగాణలో మన బహుజనులకు నిరుద్యోగులు ఉండద్దు, ఉద్యోగం లేకుండా ఉపాధి లేకుండా ఎవరు ఉండద్దు.
రానున్న రోజుల్లో మన బహుజనులు ఇతరులను అడుక్కోవద్దు, అడక తినద్దు. మనం స్వయంగా డెవలప్ కావాలి. ఎవరిని అడక తినద్దు, ఏ అగ్రకులపోయిన అడక తినద్దు, ఎవరిని అడక తినద్దు. మనం మనమే ఇచ్చే స్థాయికి ఎదగాలి. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో మనము విద్యావంతులుగా ఎదిగి మన పిల్లల్ని తక్కువ ఖర్చుతోని విద్య విదేశీ విద్యను కూడా ఇక్కడ అందే విధంగా, విదేశీ కోచింగ్ కూడా ఇక్కడ అందే విధంగా టెక్నాలజీని వాడు మనం వాడుకోవాలి. రానున్న రోజుల్లో సొంతగా మన ఛానల్సే, ఇక్కడ చాలా ఛానల్స్ రాలేదు, కానీ మన ఛానల్స్ క్రియేట్ చేయబోతున్నాం. మన O T T channel, we are creating our own O T T channel. మన సినిమాలు చూస్తూనే ఓటీటీలో, అట్లనే మన ఛానల్స్ రాబోతుంది, మన ప్రోగ్రామ్ ప్రతిదీ ఓటీటీలో రాబోతుంది త్వరలోనే. అంటే ఆ రకంగా చాలా అద్భుతంగా సారు అద్భుతాలు చేయబోతున్నాడు. ఈ అద్భుతాలన్నీ మనం తీసుకోవాలా వద్దా? తీసుకురావాలా వద్దా? తెలంగాణలో కావాలా వద్దా? సో కావాలంటే మనం అంతా సారు సపోర్ట్ చేయాలా వద్దా? కాబట్టి తెలంగాణలో ఆర్పిఐని బలోపేతం చేసి, తెలంగాణలో బహుజన అలయన్స్ బలోపేతం చేసి మన సమాజాన్ని అధికారం తీసుకొస్తే లక్షల కోట్ల రూపాయలు మనం మన సమాజం చేతిలోకి వస్తాయి. అప్పుడు మనం ఇంకా అద్భుతమైన ఫలితాలు తీసుకురావచ్చు. ఒకవేళ ముఖ్యమంత్రి పదవి మన చేతికి వస్తే ఇంకెట్లుంటుంది? మూడు లక్షల కోట్ల బడ్జెట్ మనమే డిసైడ్ చేస్తాం ఏం చేయాలి మన సమాజానికి అని, అవునా కదా? సో కాబట్టి అది తయారు చేయడానికి కంకణం కట్టుకున్నాం, ఖచ్చితంగా అది సాధించి తీరుదామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు అన్న మన జిలకర సింగ్ అన్న మేధావి ఎక్కువ సమయం లేదు కాబట్టి కష్టాలకు జీవం ఒక రకంగా ఆయన బతికిండంటే ఆయన వల్లనే, ఎదిగిండంటే ఆయన వల్లనే. నాకు ఎందుకంటే మా వరంగల్లోనే కాబట్టి నాకు తెలుసు తమ్ముని శక్తి ఏందో. సో ఇవాళ మనము ఈ మూడు రకాల అభియాన్స్ క్రియేట్ చేసిండు మన భగవాన్ గారు. వస్తున్నాడు, ఆయన ఆంధ్రలో ఉన్నాడు, వస్తున్నాడు. సో ఆ భగవాన్ గారు ఇవాళ దేశంలో తనకున్న ఆస్తిని కొంత భాగాన్ని ఈ బహుజన్ మూవ్మెంట్ కోసం ఖర్చు పెట్టబోతున్నాడు. ఆ బహుజన్ మూవ్మెంట్ కోసము తనకున్న ఆస్తిని ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతున్నాడు కాబట్టి ఇవాళ చరిత్రలో ఆయన నిలిచిపోతున్నాడని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ నాది పన్నెండేళ్ళ సర్వీస్లో త్యాగం చేస్తే నేను ఆరు కోట్లే నష్టపోతా. కేవలం నేను నేను నష్టపోయేది ఆరు కోట్లు జీతం. కానీ ఆయన బిజినెస్ వల్ల కొన్ని అరవై వేల కోట్ల రూపాయలు కూడా అరవై వేల కోట్ల రూపాయలు కూడా నష్టం జరుగుతుంది ఆయన కనుక బిజినెస్ అంతా ఆపుకొని మన సమాజానికి సేవ చేస్తే. అంత గొప్ప మల్టీ మిలియనేర్ ఆయన. ఇవాళ అట్లాంటి మల్టీ మిలియనేరు మన దగ్గర ఈరోజు వస్తున్నాడంటేనే మనం చాలా సంతోషపడాలి, welcome చెప్పాలి.
వచ్చిండు వచ్చిండు దగ్గరలో ఉండి ఇక్కడే రాత్రి ఇక్కడ నైట్ వచ్చాడు ఆయన, నైట్ ఇక్కడే ఉన్నాడు, స్టే ఇక్కడ చేశాడు. బట్ అందువేళ ట్రాఫిక్ కొంచెం ట్రాఫిక్లో ఎక్కువ ఉన్నాడు, వస్తున్నాడు. కాబట్టి తెలంగాణలో ఇవాళ దొరల దగ్గర బాంచగిరి చేసుకుంటా బతికే కుల సంఘాలు కానీ, బాంచగిరి చేసుకుంటా బతికే మత సంఘాలు కానీ, లేదంటే తెలంగాణలో బా దొరలు గెలిపించడానికి పనిచేస్తున్న కొంతమంది చిన్న చిన్న పార్టీలు కానీ, వాళ్ళ వల్ల రిజల్ట్ ఏం రాదు. మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ వల్ల రిజల్ట్ అసలే రాదు. వాళ్ళు కొంత హైప్ క్రియేట్ చేస్తారు, పోయి అమ్ముడు పోతారు. హైప్ క్రియేట్ చేస్తారు, అమ్ముడు పోతారు. అలాగే సంఘాల కుల సంఘాల పేరు మీద కూడా పెద్ద పెద్ద పది లక్షల మంది మీటింగ్ పెడతారు, మళ్ళీ పోయి అమ్ముడు పోతారు. అసలు మనం అధికారంలోకి రానివ్వకుండా చేసే ప్రోగ్రామ్స్ అవన్నీ. ఐదు లక్షల మంది పది లక్షల మందితో మీటింగ్ పెడతారు, కనీసం పోటీ చేస్తే ఎమ్మెల్యేగా డిపాజిట్ కూడా రాదు. మూడు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు డిపాజిట్ కూడా రాదు. ఆయన ఎవరో మీకు తెలుసు, నేను ఆయన పేరు కూడా ఉచ్చరించదలుచుకోలేదు. ఎందుకంటే మన సమాజాన్ని బానిస సమాజంగా మార్చే నాయకుల పేర్లు కూడా ఉచ్చరించగలరు. ఇక్కడి నుంచి డిసైడ్ అయ్యారు. మన సమాజాన్ని తలెత్తుకొని నిలబెట్టే వాళ్ళు ఎవరైతే ఒక రాజకీయ అధికార మూవ్మెంట్ తీసుకొచ్చే వాళ్ళ పేర్లు మాత్రమే ఉచ్చరించదలుచుకున్నాను. వాళ్ళ పేర్లు నేను ఉచ్చరించాలంటే అర్హుడై ఉండాలి. నేను ఒక పేరు బయటికి తీయాలంటే మాట్లాడాలంటే ఆయన అర్హుడై ఉంటేనే ఆయన పేరు బయటికి మాట్లాడదలుచుకున్నాను. గతంలో పేర్లు మాట్లాడేవాడిని, కానీ ఈసారి ఈసారి మాట్లాడదలుచుకోలేదు. ఇక్కడ నుండి పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత వాళ్ళ పేర్లు ఉచ్చరించదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళ అనర్హులు. నేను నేను మాట్లాడే స్థాయి కాదు వాళ్ళది. వాళ్ళు పది లక్షల మందితో మీటింగ్ పెట్టింది కాక, వాళ్ళు పది లక్షల మందితో మీటింగ్ పెట్టింది కాక, ఈయన ఒక వంద మందితో మీటింగ్ పెట్టినా కూడా ఇట్లాంటి వాళ్ళు కావాలి. ప్రదీప్ గౌడ్ ఒక వెయ్యి మందితో మీటింగ్ పెట్టినా ప్రదీప్ గౌడ్ లాంటి వాడు కావాలి. ఇప్పుడు అన్నగారు పది మంది ఇంటలెక్చువల్ తయారు చేసిన అన్న అన్న లాంటి వాళ్ళు కావాలి ఇప్పుడు మాకు ఈ సమాజానికి. వాళ్ళు మాత్రమే మార్పు తేగలరు. బానిసలు ఎప్పుడు మార్పు తెలియరు. అగ్రవర్ణాలకు అమ్ముడుపోయే సమాజం ఎప్పుడు ఆత్మగౌరవంతో ఉండదు. అందుకే తమ్ముడు నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు సొంత పార్టీ పెట్టు తమ్మి, సొంత పార్టీ పెట్టు అంటే ఇవాళ శుభ సందర్భం తమ్మి. నేను ఈ సందర్భంగా నీకు ఒక రకంగా చెప్పాలంటే నేను మామూలుగా సంతోషపడట్లేదు, చాలా గొప్పగా సంతోషపడుతున్నా. ఇవాళ నీకంటూ అస్తిత్వాన్ని ఇవాళ గుర్తింపు తీసుకొచ్చుకున్నావు, చాలా సంతోషం. రాజకీయ పార్టీ గౌడ, ఒక గౌడ కమ్యూనిటీ నుండి గౌడ్లు మారిన తర్వాత ఎక్కువ జనాభా ఉన్న కమ్యూనిటీ, సింగిల్ సింగిల్ కమ్యూనిటీగా చూసుకుంటే సింగిల్ కమ్యూనిటీగా చూసుకుంటే మారిన తర్వాత ఎక్కువగా ఉన్న కమ్యూనిటీ గౌడ గౌడ కమ్యూనిటీ, ముదిరాజు కమ్యూనిటీ.
మాదిగలు, ముస్లింలు, గౌడ్లు, ముదిరాజులు కలిసి దాన్ని పవర్ చేస్తారు. ఈ మూడు కులాలు నాలుగు కులాలు కలిసి చాలు మనకు అధికారం వస్తుంది. అధికారం వస్తుంది. నేను చెప్తున్నాను కదా, మాదిగలు, గౌడ్లు, ముదిరాజులు, ముస్లింలు, ఈ నాలుగు కులాలు కలిసి చాలు వచ్చేస్తుంది అధికారం. మనం నాలుగు కులాలు కూడా కలపలేకపోతున్నాం. వాళ్ళ అర్థాలు ఫోర్ పర్సెంట్ ఉన్న రెండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఐదేళ్ళు వాళ్ళ అధికారం, ఇప్పుడు మళ్ళా వాళ్ళ అధికారం ఆ పర్సెంట్ లేని వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉంటారు. అంటే ఇంత జనాభా ఉండి మనం అధికారంలో ఉండం. కారణం ఏంటంటే మనం ఎవరికి వాళ్ళ హీరోలుగా, ఎవరికి వాళ్ళ చలామణి అవుతున్నాం కాబట్టి, విడిపోయి ఉన్నాం కాబట్టి మనం అయితే మనం ఈసారి రేపు తెలంగాణలో నేను చెప్తున్నాను, ఓటు మార్పిడి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే, ఓటు మార్పిడి, పైసల మార్పిడి కాదు, బానిసల మార్పిడి కాదు, ఓటు మార్పిడి. మేము మాదిగలను మేము నిలబడతాం రిజర్వేషన్ వల్ల, జనరల్లో నిలబడే రెడ్లు, గౌడ్లు, గౌ రెడ్లకు ఆపోజిట్ నిలబడే గౌడ్లకు సపోర్ట్ చేస్తాం, ముదిరాజులకు సపోర్ట్ చేస్తాం, ముదురు కాపులకు సపోర్ట్ చేస్తాం, మంగళకి సపోర్ట్ చేస్తాం, కమ్మరికి సపోర్ట్ చేస్తాం, కుమ్మరికి సపోర్ట్ చేస్తాం, ముస్లింలకు సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి రిజర్వేషన్ లేవు కాబట్టి మేము పోటీ చేసే రిజర్వేషన్ కాడ పోటీ చేసే కాడ మీరు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. మేము జనరల్ పోటీ చేయాలి, జనరల్ బీసీలనే పోటీ చేపిస్తాం, జనరల్ మైనార్టీలనే పోటీ చేపిస్తాం. మేము చేయం, మాకున్న రిజర్వేషన్ దిశగా అడుగులు జరిగే విధంగా ఉంటాయి. నేను అన్ని పార్టీలను పిలిచాను, ఇక్కడ బహుజనవాదంతో ఉన్న అన్ని పార్టీలను, ఈవెన్ డిఎస్పీని పిలిచాను, ఈవెన్ మల్లారాన్ని పిలిచాను, మల్లారాన్ని కూడా పిలిచాను. ఆయన రాలేదు కాలేదో, రాష్ట్ర వరంగల్ కార్యవర్గం ఉందని చెప్పాడు. భవిష్యత్తులో నాకు తెలిసి ఆయన వస్తాడు. ఇప్పుడు ప్రదీప్ గౌడ్ కొత్తగా చంద్రకళ మేడం అంటే మీరు కూడా మా మిస్సెస్ చంద్రకళ గారు, like R S S he started Bharatiya Samaj Sangh, like R S S, discipline institution. మన సమాజంలో డిసిప్లిన్ లేదు. బహుజనులలో ఈ పార్టీకి అమ్ముడు పోతాం, అక్కడ తాగుతాం, ఇక్కడ తాగుతాం, ఈడ ఒక మాట ఆడ ఒక మాట. ఆ డిసిప్లిన్ నేర్పడానికి ఆయన ఏం చేశాడు? He started to make a real citizens of Bahujan Samaj, Bharat Bharatiya Samaj Sangh, one thing. The another important aspect, he made Bharatiya Bahujan Alliance, the political platform, alternative platform, all India level. So he guided for us thirty parties now, they are coming into one platform in all India level. Same thing in Telangana also, we are going to start Telangana Bahujan Alliance. తెలంగాణలో బహుజన్ అలయన్స్ ఒకటి, మన బహుజన్ పార్టీలను ఇవన్నింటినీ కలుపుకొని ఒక ప్లాట్ఫామ్ తయారు చేయడానికి సార్ ఇక్కడికి వచ్చారు. అంతేకాకుండా సార్ ఇంకొకటి కూడా చేయబోతున్నారు, ఆర్థిక అభియాన్. మనం ఎట్లా డెవలప్ కావాలి ఎకనామికల్గా.
జనవరిలో ఆ ఆ అభయాన్ని కూడా తెలంగాణలో మనం అన్ని గ్రామాలకు తిరగబోతున్నాం. తర్వాత సారు లార్డ్ బుద్ధ బ్యాంక్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు. He is going to start Lord Buddha Bank. He is also started Progressive Chamber of Commerce. అంటే ప్రోగ్రెసివ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎట్లయితే అగ్రవర్ణాలకు బిజినెస్ ఉందో మనకు బిజినెస్ ఇవ్వడానికి సారు ప్రయత్నం చేయబోతున్నాడు. అలాగే మనకు ఇవాళ స్టార్టింగ్లో ఒక వెయ్యి ఛాయ్ దుకాణంలో, టీ దుకాణంలో మన వాళ్ళకి ఇవ్వడానికి త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాడు సార్. ఎందుకు ఆర్థిక అభియాన్ నిరుద్యోగుల కోసం. సో ఈ రకంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బహుజనులను ఎంపవర్ చేసే ప్రోగ్రాంలో భాగంగా సార్ వచ్చాడు. ఒకసారి అందరూ బిగ్ క్లాప్స్ కొట్టండి మన భగవాన్ సార్ అంత డబ్బులు కూడా. So I request Bhagavan sir, please deliver.
First of all, wish you happy birthday, sir. మన ఆర్పిఐ పార్టీకి ఇంతమంది ఎడ్యుకేటెడ్ ఎవరు కూడా ఏ పార్టీలో కూడా ఏ పార్టీ ప్రెసిడెంట్ కూడా ఇంత ఎడ్యుకేటెడ్ లేడు. మనకు ఎడ్యుకేటెడ్ మన ఆర్పిఐ పార్టీకి ప్రెసిడెంట్ దొరికింది. దానికోసం I'm very very happy, sir. And today మన పార్టీలో మన అజీజ్ వర్కింగ్ ప్రెసిడెంట్, మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు కూడా ఏ పార్టీలో కూడా ముస్లిమ్స్ కి పెద్దపీట ఇవ్వలేదు. మా పార్టీ నుంచి మన ప్రెసిడెంట్ గారు పెద్దపీట ఇచ్చి వర్కింగ్ ప్రెసిడెంట్ పెట్టింది. అంత పెద్ద గొప్ప మనిషి ఇది. ఇంకొకటి మన ఆ, వెంకటేష్ గారు, బాబు బాబు గారు, మన దీంట్లో రంగారెడ్డి రంగారెడ్డి కూడా welcome sir, vice president president దానికి అందరికీ జాయిన్ అయిన వకీలు అందరికీ welcome. And నేను ఒకటి చెప్తా సార్, हम आप इधर हमारी बात सुन के ये हमारे आरपीआई पीछे, हमारे आरपीआई पीछे नहीं, यहाँ बहुजन बीसी पार्टी के लिए बीकेसी पार्टी है, बीएलएफ है, सबके पार्टी के लिए आप हमारे को पीछे से फाइनेंशियली सपोर्ट, फाइनेंशियली बहुजन सपोर्ट देना बोल के हमारा एक रिक्वेस्ट है साहब को। और साहब हमारी बात सुन के साहब इधर आए, I very very happy. आज इतने बड़े बिजनेसमैन रह के भी टाइम निकाल के भी साहब को कल फ्लाइट को जाके परसों को फोर्टी फाइव डेज जाना, फिर भी आज साहब के बर्थडे को और नहीं मैं आऊंगा बोल के आगे। बहुत बहुत धन्यवाद साहब, वेरी वेरी हैप्पी हूँ। सबसे बड़ी बात है, मैं नागौरी साहब का बहुत बहुत शुक्रगुजार हूँ और नल्ला सूर्य प्रकाश का साहब का जो यहाँ है, उनका स्पीच बहुत बेहतरीन रहता है సార్. మీరు కూడా మార్గదాత. నిజంగా ఇది ఫోర్త్ ఫోర్త్ ఇవాళ Gali Vinod Kumar సార్ బర్త్డే ఇది. ఇవాళ బహుజన్ ఫ్రంట్ అయిపోయింది. I very very happy, sir. మీరు దానికి మంచిగా మనం కలిసిపోదాం సార్. మనం రెడ్డిస్కి పార్టీ ఉన్నది, బల్మాకి పార్టీ ఉన్నది, బ్రాహ్మణ్కి పార్టీ ఉన్నది, బీసీ పార్టీ వచ్చింది, మన మల్లన్న కూడా కూడా పార్టీ వచ్చింది. Also welcome to Mallanna also. And మా ఆర్పిఐ ఎస్సీ ఎస్టీ ఫార్వర్డ్ బడి పార్టీకి ఆర్పిఐ వచ్చింది. దానికోసం కూడా మిమ్మల్ని అందరూ కలిసి పట్టి మనం పోదాం సార్. నాకు ఈ ఫైవ్ మినిట్స్ టైం వచ్చింది, దానికోసం ధన్యవాదాలు సార్. Thank you.